Welcome to my channel. Na Channel నా ఇష్టానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మరొక ముగ్గు అండి. 1 2 3 4 5 6 7 7 చుక్కలండి. 3 వరుసలు, 3 వచ్చే వరకు, 3 వచ్చే వరకు అండి. మళ్ళీ ఇటు కూడా ఇంతే, 5 1 2 3 వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇగోండి ఇలా గీసుకోవాలి, ఇలా బాక్స్ లాగా ఇలా గీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇట్లా ఇలా గీసుకొని ఇప్పుడు మళ్ళీ సేమ్ అండి, ఇగోండి ఇలా గీసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇగోండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇలా వచ్చింది కదండి. ఇగోండి ఇక్కడ కూడా సేమ్, మళ్ళీ ఇటువైపు కూడా అంతేనండి. కొంచెం కన్ఫ్యూజ్ వస్తుంది కానీ ఈజీగానే వచ్చేస్తుందండి. 7 చుక్కలు, 3 వరుసలు, 3 వచ్చే వరకు.